దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్యూటీ అనగా క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరపున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము కీర్తనల గ్రంథములో నుండి 124వ కీర్తన మరియు 125వ కీర్తన. ప్రియులారా, సమయానుకూలంగా మనము కొన్ని వచనాలు చదివి ధ్యానంలోకి వెళదాం. మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్టయితే ప్రియులారా, నాతో పాటు మీరు కూడా బైబిల్ తెరవండి, వాక్యం చదివి ధ్యానంలోకి వెళదాం. 124వ కీర్తన. మనుషులు మన మీదికి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారి ఆగ్రహం మనపైన రగులుకున్నప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారు మనలను ప్రాణముతోనే మృంగివేసి యుందురు. జలములు మనలను ముంచివేసి యుండును. ప్రవాహము మన ప్రాణము మీదుగా పొర్లిపారియుండును. ప్రవాహములై ఘోషించు జలములు మన ప్రాణం మీదుగా పొర్లిపారియుండును అని ఇశ్రాయేలు అందురుగాక. వారి పండ్లకు మనలను వేటగా అప్పగింపని యెహోవా స్తుతి నొందునుగాక. పక్షి తప్పించుకొనున్నట్లు మన ప్రాణము వేటకాండ్ర ఉరి నుండి తప్పించుకొని ఉన్నది. ఉరి తెంపబడెను, మనము తప్పించుకొని ఉన్నాం. భూమి ఆకాశం సృజించిన యెహోవా నామం వలననే మనకు సహాయము కలుగుచున్నది. 125వ కీర్తన మొదటి వచనం కూడా చదువుకుందాం ప్రియులారా. యెహోవా యందు నమ్మిక ఉంచు వారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యాన సమయం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగమును పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము న్యాయముతో వచ్చే శాంతి. న్యాయముతో వచ్చే శాంతి, Peace that comes with justice అనే ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, ఇశ్రాయేలు శత్రువుల వరద ప్రవాహముల బలంగా ఉన్నారు. ప్రతి తుడిచిపెట్టబడేటువంటి ప్రమాదం ఉంది. దేవుడు వారి పక్షాన లేకుంటే వారు చాలా కాలం క్రితమే నాశనమై ఉండేటువంటి వారు. కీర్తనకారుడు ప్రజలను ఇలా కాపాడినందుకు దేవుని స్తుతించమని వారిని ఆయన ప్రోత్సహిస్తూ ఉన్నాడు. దుష్టుల మధ్య మనం నివసిస్తున్నప్పటికీ కీర్తనకారుడు దేవునిలో భద్రతను కనుగొన్న సంగతి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన యెరూషలేమును ఎత్తైన పర్వతాలు చుట్టుముట్టినట్లుగా తనను చుట్టుముట్టి రక్షించాడు దేవుడు అని కీర్తనకారుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. కష్టాలను ఎదుర్కొంటూ అతడు కదలకుండా దేవునిలో స్థిరంగా ఉన్నాడు.
కనుక నీతిమంతుడైన సమాజాన్ని స్థాపించడం ద్వారా ఇశ్రాయేలుకు శాంతి తీసుకురావాలని కీర్తనకారుడు దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు ఈ కీర్తన భాగంలో. ప్రియులారా, ఇందులో ప్రధానంగా దేవుని గొప్పతనాన్ని మనం గమనించినట్లయితే దేవుడు భూమి ఆకాశముల యొక్క సృష్టికర్త మరియు ఆయన ప్రజల రక్షకుడై ఉన్నాడు. వారు గొప్ప సంక్షోభాలను ఎదుర్కొన్నప్పటికీ వారికి గొప్ప విమోచన కూడా అనుభవించగలిగారు. దేవుడు విమోచించినటువంటి ప్రజలు నిజంగా దేవుని స్తుతించి ఆరాధించకుండా ఉండలేరు. కనుక దేవుని విమోచన ఎదుర్కొన్నటువంటి వారు ఆకాశము మరియు భూమిని సృష్టించిన దేవుడు తనకు సహాయమని ధైర్యంగా ప్రకటించగలరు, ధైర్యంగా జీవించగలరు కూడా. ప్రియులారా, నేటి పాఠ్యభాగంలో నుండి దేవుడు మనకు నేర్పే పాఠాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే శాంతి మరియు న్యాయము కలిసే ఉంటాయి. ప్రియులారా, ఒకదాన్నొకటి మనము విడదీయలేం. ఎక్కడ నీతి న్యాయం ఉంటుందో అక్కడ శాంతి సమాధానాలు వర్ధిల్లుతాయి. ప్రియులారా, అన్యాయము కొనసాగుతూనే శాంతిలో ఉంటే ఎవరైనా నిశ్శబ్దత లేదా అణచివేయబడటం అనే నీడలో అన్యాయాన్ని అనుభవిస్తున్నారని దాని అర్థం ప్రియులారా. కాబట్టి న్యాయము లేకుండా నిజమైన శాంతి ఉండదు. మనం నిజమైన శాంతిని కోరుకుంటే న్యాయం పరిపాలించేటువంటి లేక న్యాయాన్ని పాలించేటువంటి ప్రపంచం కోసం మనం దేవుని ఎంతగానో ప్రార్థించవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రియులారా, దేవుడు ఒక్కడే నీతి న్యాయములకు ఆధారమైనటువంటి దేవుడు. నీతి న్యాయములు సమాధానము దేవుని అందే కలిగేటువంటి ఒక గొప్ప క్రియలు ప్రియులారా. కనుక దేవుడు మనతో ఈ పాఠం ద్వారా మాట్లాడుతుండగా ప్రియులారా, మన జీవితానికి మనం గొప్ప అన్వయింపును తీసుకొని నిజముగా నీతితో వచ్చేటువంటి శాంతిని నిండారా అనుభవించేటువంటి కృప దేవుడు మనకి ఇవ్వాలని ఆశిద్దాం ప్రియులారా. కనుక ఈ రోజున దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ నిజమైన శాంతి అనేటువంటిది దేవుడు న్యాయాన్ని సమకూర్చినప్పుడు జరిగేటువంటి ప్రక్రియ. కనుక ఇశ్రాయేలు ప్రజలు అద్భుతంగా దేవుని యొక్క న్యాయముతో వారు శాంతిని అనుభవించారు. తమ చుట్టూ అనేకమైన కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు వారికి ఉన్నప్పటికీ ప్రియులారా, అద్భుతమైనటువంటి దేవుని భద్రత వారు చూడగలిగారు. కారణం దేవుని కృప వారిపైన ఉన్నటువంటి విషయం. కనుక ప్రియులారా, నీతి న్యాయము శాంతి సమాధానము దేవుని యందే జరుగుతాయి. కనుక రండి, ఆయన సన్నిధానంలో ఓ ప్రార్థన చేసుకుందాం. నీతి న్యాయములకు శాంతి సమాధానములకు కారకుడైన దేవుని సన్నిధిలో ఒక ప్రార్థన చేద్దాం. ప్రభువా, నిజమైన శాంతి పూర్తిగా స్థాపించబడేంత వరకు నేను న్యాయంగా జీవించేలా నన్ను గట్టిగా పట్టుకొనండి. పాపములో పడిపోయి నీకు దూరమై అశాంతులు బ్రతకకుండా మీకు దగ్గరై శాంతిగా బ్రతికేటువంటి కృప నాకు మాకు ప్రసాదింప చేయమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ మన జీవితాలను బలపరుస్తూ ఉండగా, ఈనాటి పాఠ్యభాగం ద్వారా నిజముగా మీరు ఆత్మీయంగా మేలు పొందిన వారంటే ప్రియులారా, మీ అనుభవాలు అనుభూతులు అనేకులతో పంచుకొని వారి విశ్వాసాన్ని బలపరచవలసిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాం. అలాగే ప్రియులారా, మీ అనుభవాలు అనుభూతులు మాతో కూడా పంచుకోండి. మేము సంతోషిస్తాం, ప్రభువును స్తుతిస్తాం. కనుక యేసుతో ఏకాంత సమయము అనే ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాలు ప్రియులారా అనేకుల యొక్క ఆత్మీయ జీవితాన్ని కట్టే విధంగా వారందరూ మీరు ప్రోత్సహించవలసిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ, భవిష్యత్ కాలం అనేకులకు ఉపయోగకరంగా ఈ కార్యక్రమం ఉండినట్లుగా దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అనేకులకు దీన్ని పరిచయం చేయవలసిందిగా ప్రభు పేరిట మీకు మనం చేస్తున్నాం. దేవునిలో ఎంత న్యాయము ఉన్నదో ప్రియులారా, అంత నీతి న్యాయాలు ఆయన నమ్మేటువంటి వారు అనుభవిస్తారు. కనుక ఎంత దేవునిలో మనము నీతిగా న్యాయంగా బ్రతికితే అంత దేవుని శాంతి అనుభవిస్తూ దేవుని నామాన్ని లోకానికి ప్రకటించిన వారమవుతాం. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ఆశిస్తాం ప్రియులారా. దేవుడు మన నుండి కోరుతున్నాడు, మనం పొందినటువంటి దేవుని శాంతి సమాధానం అనేకులు పొందినట్లుగా ఆయనను లోకానికి పరిచయం చేయడమే మనం చేయవలసినటువంటి గొప్ప పని. అలాంటి పని చేయగలిగే కృప దేవుడు నీకు నాకు సమృద్ధిగా దయచేయనుగాక. ముగింపులో మరొకసారి ప్రియులారా, సమయం తీసుకొని అనుదిన ధ్యానాలు చూస్తున్నటువంటి ప్రియులందరికీ ప్రత్యేకంగా ప్రభు పేరట మరొకసారి వందనాలు తెలియజేస్తూ, యేసుతో ఏకాంత సమయము అనే ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాలు అనేకులకు మేలుకరంగా ఉండాలంటుందిగా మీరు ప్రార్థించాలని, అందరికీ మీరు కూడా దీన్ని పరిచయం చేయాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. దైవ కృప మనందరికీ తోడుగా ఉండి ఆయన నామ ఘనత కొరకు, ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మనందరినీ ఆయన నిలబెట్టి నడిపించి వాడుకొనుగాక. Thank you. God bless you all.